గౌరవ సుప్రీంకోర్టు ఈ మధ్య రాజ్యాంగపరమైనటువంటి అంశాలపై కూడా కొన్ని సలహాలు, సూచనలు, ఆదేశాలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఇస్తుంది. అంటే భారతదేశంలో సుప్రీంకోర్టు అనేది అత్యున్నతమైన న్యాయస్థానం. సుప్రీంకోర్టు చెప్పిందే వేదం, సుప్రీంకోర్టు చెప్పిందే ఒక ఫైనల్ ధర్మం. అయితే అది రాజ్యాంగానికి లోబడి ఉండాలనేది అందరికీ తెలిసింది. ఇటీవల రెండు రోజుల కింద సుప్రీంకోర్టు ఒక కేసులో ఒక యూట్యూబర్సు వికలాంగులు కించపరిచిన అంశంలో సుప్రీంకోర్టులో స్వచ్ఛంద సంస్థలు కేసు వేస్తే ఒక చారిత్రాత్మకమైన తీర్పిచ్చింది. ఏమనంటే వారికి కించపరిచారు, అది అన్యాయం, వారి కోసం మళ్ళీ మంచి ఒక బెనిఫిట్ షోలు పెట్టండి, వికలాంగుల సంక్షేమం కోసం మీరు పాటుపడండి అని వాళ్ళకు ఒక ఒక సూచన, ఒక ఆదేశాలు ఇచ్చింది. దాంతోపాటు ఒక ముఖ్యమైన సలహా కేంద్రాన్ని ఆదేశం ఏంటంటే, ఎస్సీ ఎస్టీలకు ఇప్పుడు ఎట్లా అయితే వివక్షత నిరోధక చట్టం, అత్యాచారాలు కావచ్చు, దాడులు కావచ్చు, చిన్న చూపు కావచ్చు, ఎన్ని రకాలైన ఎస్సీ ఎస్టీలకైతే ఎలాంటి పటిష్టమైన చట్టం ఉందో ఇప్పుడు, అంటే బెయిల్ కూడా రాదు ఎస్సీ ఎస్టీల విషయంలో ఏదైనా అన్యాయం చేస్తే, అలాంటి పటిష్టమైన చట్టాన్ని వికలాంగులకు కూడా చేయండి. వికలాంగుల హక్కుల చట్టాలను ఉపయోగించి ఎస్సీ ఎస్టీ చట్టం మా చట్టం మాదిరిగా పటిష్టమైనటువంటి చట్టాన్ని చేసి వికలాంగుల హక్కులను కాపాడమని సుప్రీంకోర్టు చాలా సీరియస్గా కేంద్రానికి సూచించింది. దీన్ని దృష్టిలో పెట్టుకొని మరి ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు కావచ్చు, ఈ మధ్యన మహారాష్ట్ర ప్రభుత్వం మరి వికలాంగుల చట్టం ninety two and criminal code B N S S కొత్త చట్టం సెక్షన్లను కలిపి ఒక నోటిఫికేషన్ ఇచ్చింది. దీన్ని కేంద్ర ప్రభుత్వం సీరియస్గా తీసుకోవాలి. ముఖ్యంగా మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మన మంత్రి శ్రీ అడ్లూరి లక్ష్మణ్ గారికి మా విజ్ఞప్తి ఏంటంటే, తెలంగాణ ప్రభుత్వం వెంటనే సుప్రీంకోర్టు ఆదేశాలను స్ఫూర్తిగా తీసుకొని, అదేవిధంగా మహారాష్ట్ర యొక్క జీవోని స్ఫూర్తిగా తీసుకొని తెలంగాణలో వికలాంగులకు వివక్షత నిరోధక చట్టం, వికలాంగులపై ఎలాంటి వివక్షత, ఎలాంటి దాడులు, ఎలాంటి అన్యాయం జరగకుండా ఎస్సీ ఎస్టీ చట్టాన్ని మాదిరిగా అదే డ్రాఫ్ట్, అదే మోడల్ని వికలాంగులకు కూడా సెక్షన్ నైంటీ టూ బిఎన్ఎస్ఎస్లను ఆధారంగా సుప్రీంకోర్టు ఆదేశాలను వారిని అన్వయిస్తూ ఆ స్పిరిట్ స్ఫూర్తిని తీసుకుంటూ తెలంగాణలో ఒక ప్రత్యేక చట్టము రావాలని javab TV తరఫున, రాష్ట్ర వికలాంగుల తరఫున ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. గ్రామాలలో, మండలాల్లో, జిల్లాల్లో వందలాది మంది వికలాంగుల మహిళలు, వికలాంగుల ఆస్తులపై, వికలాంగుల యొక్క వ్యక్తిత్వ గౌరవాలపై, వికలాంగులకు సంబంధించిన అంశాలపై చాలా ప్రత్యక్ష పరోక్ష దాడులు జరుగుతున్నాయి. ఎన్నో కేసులపై మేము ప్రతిరోజు పోలీస్ వాళ్ళతో, అడ్వకేట్లతో మాట్లాడుతుంటాం. మరి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఆ అనుభవంతో మాకు సంబంధించి మేము అవసరమైతే ఒక డ్రాఫ్ట్ కూడా తయారు చేసి ప్రభుత్వానికి ఇస్తానికి సిద్ధంగా ఉన్నాం. ఈ సందర్భంగా సుప్రీంకోర్టు ఆదేశాలు, మహారాష్ట్ర నోటిఫికేషన్ స్ఫూర్తిగా తీసుకొని తెలంగాణలో వికలాంగుల కోసం వివక్షత, అత్యాచారాల, అన్యాయాల నిరోధకం కోసం ప్రత్యేక చట్టం తేవాలని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab T V, share it, like it, comment it.